శాఖ యాక్ట్ జీవో ప్రకారం ఆస్తులను టీటీడీ తీసుకోవాలంటే న్యూస్ పేపర్లో ప్రకటన ఇవ్వాలని బీజేపీ నేత బాను ప్రకాష్ రెడ్డి అన్నారు రవికుమార్ ఆస్తులు అప్పగిస్తానని టీటీడీ లేఖ రాయాలని ఆయన శ్రీమతి కూడా ఆస్తులు టీటీడీకి గిఫ్ట్ గా ఇస్తానని చెప్తూ పెట్టారని అన్నారు రవికుమార్ లేఖ ఇచ్చే ఒక్క రోజు ముందే ఆస్తులు స్వాధీనం చేసుకోవడానికి రిజల్యూషన్ పెట్టారని తెలిపారు ఈ కేసులో ఎందుకు పేపర్ నోటిఫికేషన్ ఇవ్వలేదని రెడ్డి ప్రశ్నించారు మితులరా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు కలియుగ ప్రత్యక్ష దైవం కోట్లాది మంది హిందువులకు ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఖజానానే కొల్లగొట్టినటువంటి కొందరు వైసీపీ నాయకులు వెంకటేశ్వర స్వామి ఖజానానే కొల్లగొట్టినటువంటి కొందరు వైసీపీ నాయకులు పరకామణి కథ పరాకాష్ఠకి జరిపోయింది ఈరోజు పరకామని కథ పరాకాష్టకు జరిపోయింది పవిత్రమైనటువంటి పరకామణిల్లో ఎవరెవరు పంచుకున్నారు ఎక్కడెక్కడ పంచుకున్నారు ఎంతెంత పంచుకున్నారు పూర్తి వివరాలు తొందరలోనే శ్రీవారి భక్తుల ముందు అలాగే చట్టం ముందు నిలబెట్టే రోజు దగ్గరలోనే ఉంది మిత్రులారా సరే ఒక్కొక్క అంశం ఈ పరకామని అంశం ఒక్కొక్కటి మనం లోతుగా దీన్ని అధ్యయనం చేస్తూ పోతే అసలు ఇది తిరుమల తిరుపతి దేవస్థానాలనుకున్నారా లేతే జగన్మోహన్ రెడ్డి దేవస్థానం అనుకున్నాడా నాకు అర్థం కావట్లేదు మిస్తులారా పూర్తిగా నియమ నిబంధనలన్నింటినీ తుంగలో తొక్కి టీటీడీలో ఉన్నటువంటి అన్ని రూల్స్ని వైలేట్ చేస్తూ అంటే టీటీడలు ఉన్నటువంటి అన్ని రూల్స్ అంటే నిబంధనలు అతిక్రమిస్తూ వారి ఇష్టానుసారంగా వారు వివరించారు అందులో ఉదాహరణ మీకు ఇంతకుముందే చెప్పడం జరిగింది విజిలెన్స్ రిపోర్ట్లో తీవ్ర ఒత్తిడి వచ్చిన కారణంగా పోలీస్ అధికారుల నుంచి తీవ్ర ఒత్తిడి వచ్చిన కారణంగా మేము దీన్ని లోకాదారుతో కాంప్రమైజ్ అయ్యామని చెప్పి అదొక అంశం దేంట్లో మొదటి దొంగ దొంగలించిన నించిన తర్వాత అదొక అంశం అదైన తర్వాత టీటీడీ బోర్డు రెజల్యూషన్ మిత్తులారా నేను కూడా దాదాపు టీటీడీలో గత రెండు సంవత్సరాల్లో రెండు వేల పదహైదు నుంచి పదిహేడు వరకు ధర్మకత్తల మండలి సభ్యుడిగా స్వామివారి సేవలో నేను అక్కడ ఉండడం జరిగింది తిరిగి ఇప్పుడు ఒక పది నెలలు సోమవారం సేవలు ఉన్న ఇలాంటి రెజల్యూషను నా భూతో నా భవిష్యత్ ఏ బుద్ధున్నవాడు కూడా ఇంకా నేను గట్టిగా మాట్లాడకూడదు కడుపుకు అన్నం తినేవాడు కూడా ఇలాంటి ప్రతిపాదనని బోర్డులో పెట్టారు మిత్రులారా ఎంత బాధగా ఉందంటే ఇది చదువుతా అంటే దీంట్లో ఏముంది తెలుసా ఎవరైనా సరే తిరుమల తిరుపతి దేవస్థానాలకి ఆస్తులు స్వామివారి పేరుతో ఇవ్వాలనుకుంటే ఎండోమెంట్ రూల్ ఏం చెప్తా ఉందంటే మిత్రులరా యాజ్ పర్ రూల్ వన్ ఫిఫ్టీ నైన్ బార్ టూ టు వన్ సిక్స్టీ ఆఫ్ చాప్టర్ లెవెన్ ఇష్యూడ్ ఇన్ ఎంఎస్ త్రీ లెవెన్ రెవెన్యూ ఎండోమెంట్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ డేటెడ్ ఆన్ నైన్ ఫోర్ నైన్టీన్ నైన్టీ పబ్లికేషన్ నోటీసెస్ హ్యాస్ టు బి గివెన్ ఇన్ డైలీ న్యూస్ పేపర్ జూలీ కాలింగ్ ఫర్ అబ్జెక్షన్స్ అండ్ సజెషన్స్ నిబంధనలు ఉన్నది ఎండోమెంట్ నిబంధన ఇది ఏదన్నా మన దే ఆస్తులు తీసుకోవాలంటే కంపల్సరీ మీరు పేపర్ నోటిఫికేషన్ ఇచ్చి తీరాల్సి సందే కానీ తిరుమల తిరుపతి దేవస్థానాల్లో ఏం జరిగిందంటే రెజల్యూషన్ నెంబర్ వన్ ఫిఫ్టీ నైన్ ఐటెం నెంబర్ వన్ ఫిఫ్టీ నైన్ బోర్డ్ మీటింగు నైన్టీన్ సిక్స్ టూ థౌజండ్ ట్వంటీ త్రీ మిథులారా రెజల్యూషన్ నెంబర్ వన్ ఫిఫ్టీ నైన్లో డేట్ నైన్టీన్ సిక్స్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఫైల్ నంబర్ టీటీడీ ఫోర్ సెవెన్ జీరో టూ వన్ డిపార్ట్మెంట్ ఎస్టేట్ డిపార్ట్మెంట్ ప్రాపర్టీ సెల్ సబ్జెక్టు శ్రీ సివి రమకుమార్ అండ్ శ్రీ శ్రీమతి సివిఆర్ రమ్య బోత్ రిసైడింగ్ అట్ తిరుపతి హ్యావ్ టుగెదర్ డొనేటెడ్ సర్టన్ అండ్ ఇమ్మూవబుల్ ప్రాపర్టీస్ ఇన్ ఫేవర్ ఆఫ్ శ్రీ వెంకటేశ్వర స్వామి వారు టీటీడీ త్రూ సెవెన్ గిఫ్ట్ డీడ్స్ యాక్సెప్టెన్స్ ఆఫ్ ద డొనేటెడ్ ఇమ్మూవబుల్ ప్రాపర్టీస్ మ్యాటర్ ప్లేస్ ఇట్ బిఫోర్ ద టీటీడీ బోర్డ్ ఫార్ టేకింగ్ ఏ డెసిషన్ రిగార్డింగ్ అంటే ఈ పరకామలలో దొంగతనం చేసినటువంటి రవికుమారు వారి శ్రీమతి గారు వారికి ఆస్తులు రాయిస్తున్నారు దాని మీద బోర్డు ముందు పెడుతున్నామన్నారు బోర్డులో పెడితే ఏం చేయాలయ్యా మీరు పేపర్ నోటిఫికేషన్ ఇయ్యాలా దాంట్లో ఏదైనా అభ్యంతరాలు సైషన్స్ ఉంటే తీసుకోవాలా కానీ వీళ్ళు ఏం చేస్తారంటే బోర్డులో సెకండ్ పేజ్ చదువుతా మిత్రులరా నేను ఎందుకు అంత పెద్ద మాట అన్నా అంటే కడుపు కన్న దిన వాళ్ళూరి ఇలాంటివి పెట్టని ఇన్ దిస్ ఇన్ దిస్ ఇన్స్టంట్ కేస్ అంటే ఈ కేసులో పబ్లికేషన్ ఆఫ్ నోటీసెస్ ఇన్ డైలీ న్యూస్ పేపర్ డ్యూలీ కాలింగ్ ఫర్ అబ్జెక్షన్స్ సజెషన్స్ ఫన్ ద పబ్లిక్ వాజ్ నాట్ కాల్డ్ డ్యూ టు టైమ్ కన్స్టైన్స్ మేము పిలవలేదు మాకు సమయం లేదంట దేనికి సమయం లేదయ్యా దేనికి సమయం లేదని చెప్పి నేను అడుగుతున్నా అప్పుడు ధర్మకర్తల మండలిని ఏ స్వామివారి అప్పుల్లో ఉన్నారా ఈ పద్నాలుగు కోట్ల రూపాయలు లేకపోతే టీటీడీ ఇన్స్టిట్యూషన్ నడవదా ఇరవై వేల కోట్ల ఫిక్స్డ్ డిపాజిట్తో నడుస్తున్న ధార్మిక క్షేత్రం అది ఎందుకు టైం కన్స్టెంట్స్ సమయం లేదు అని ఎందుకు రాశారు మీరు బోర్డు రెజల్యూషన్లో దీంట్లోనే ఉంది ఒకవేళ మీరు కానీ నిర్ణయం తీసుకోపోతే రవికుమార్ ఏమైనా మనసు మార్చుకునేసి ఆ నలభై కోట్లతో పాటు మిగతా వంద కోట్లు కూడా స్వామివారికి రాసేస్తాడు మీకు ఏమైనా భయం ఉందా ఎందుకు మీరు పేపర్ నోటిఫికేషన్ ఇవ్వలేదు అది కూడా మిత్రులారా రవికుమారు లెటర్ ఇచ్చాడు తిరుమల తిరుపతి దేవస్థానానికి పంతొమ్మిది ఐదు పంతొమ్మిది ఐదు ఇరవై మూడు ఇది మనమేమి అన్ని ఆన్ పేపర్ మాట్లాడుతున్నాం పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై మూడులో రవికుమారు నాకున్నటువంటి ఆస్తుల్ని స్వామివారి పేరుతో బదలాయించేదానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి టీటీడీకి లెటర్ రాసాడు పంతొమ్మిది ఐదు బోర్డు మీటింగ్ జరిగింది ఎప్పుడయ్యా పద్దెనిమిది ఆరు నెల రోజుల సమయం ఉంది నెల రోజుల సమయం ఉంది మీరు ఎందుకు పేపర్ నోటిఫికేషన్ ఇవ్వలేదు ఎందుకు అంత తొందరపాటు ఎవరిని తప్పించడానికి ఎవరిని మెప్పించడానికి ఎంత ఆస్తులు రాసుకోవడానికి ఇది ప్రొసీజర్ ల్యాబ్స్ కాదా సుబ్బారెడ్డి గారు కరుణాకర్ రెడ్డి గారు మనం మాట్లాడుతున్నారు మేము చాలా మంచి పని చేసాం నలభై కోట్లు స్వామివారికి రాయిస్తే మమ్మల్ని మాట్లాడుతున్నారు నలభై కోట్ల కదా సరే మిగతా కథ ఇక్కడ సార్ రాసుకునే అక్కే మీకు లేదే ఎవరన్నా డొనేట్ చేస్తా రాసుకోవచ్చు కానీ దొంగలించిన వాటి దగ్గర పోలీస్ స్టేషన్లో పెట్టి క్రిమినల్ కేసులు పెట్టాల్సింది పోయి వాటి దగ్గర రాసలు రాసుకునేది మీరే ఎఫ్ఐఆర్లో డెబ్బై రెండు వేల రూపాయలు అని రాశారు మిథులరా ఎఫ్ఐఆర్లో డెబ్బై రెండు వేల రూపాయలు దొంగతనం చేస్తే రవికుమార్ పట్టుబడి అని రాశారు పద్నాలుగు కోట్ల రూపాయలు రిజిస్టర్ వాల్యూ దీంట్లో మిత్రులరా రిజిస్టర్ వాల్యూ దీంట్లో ఎంతుందంటే పద్నాలుగు కోట్ల నలభై మూడు లక్షల ఇరవై రెండు వేలు మిత్లారా పద్నాలుగు కోట్ల నలభై మూడు లక్షల ఇరవై రెండు వేలు దొంగలించిన రోడ్డు దగ్గర అంత డబ్బు ఏ విధంగా మీరు కాంప్రమైజ్ చేసుకున్నారు పూర్తిగా ప్రొసీజర్ ల్యాబ్స్ ఇది వీరి మీద కూడా క్రిమినల్ కేసులు పెట్టాలి ఈ నిర్ణయం వెనక ఎవరు నడిపించారో తిరుమల తిరుపతి దేవస్థానాల దగ్గర ధర్మకర్తల మంటలంటే కాపలాదారులు మాత్రమే మిత్రుల దయచేసి గుర్తుపెట్టుకోండి అదొక హోదా కాదు బాధ్యత స్వామివారి ఆస్తులకి బాధ్యతగా మనం వివరించాలి ఇలా నిస్సిగ్గుగా స్వామివారి ఆస్తుల్ని దోచుకునేదానికి ఈ బోర్డు తీర్మానం పెట్టారు ధర్మకర్తల మండలి అసలు భగవంతుడి దగ్గర సేవ చేసే అవకాశమే పూర్వజన సుకృతం అలాంటి ధర్మకర్తల మండలిలో ఉండి స్వామివారి ఆస్తుల్ని పరిరక్షించాల్సింది పోయి భక్షకుల్లా తయారయ్యారు ధార్మిక క్షేత్రాన్ని ధనార్జన క్షేత్రంగా మార్చుకునింది గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం నేను తల తలనరుక్కుంటాను సార్లు నరుక్కుంటాను ఏంది నరుక్కునేది మీరు ఆ రోజు ఎక్స్ అఫీషియల్ సభ్యుడిగా తిరుపతి ఎమ్మెల్యేగా ఈ రెజల్యూషన్లో మీరు కూడా సైన్ చేశారు కర్ణాకర్ రెడ్డి గారు ఈ పరకామని అంశంలో ఆస్తుల విషయంలో నాకు ఏం సంబంధం లేదని చెప్తున్నారు కదా మీరు కూడా దీనిలో సైన్ చేశారు మీరు సుబ్బారెడ్డి గారు మొన్న ఏదో మాట్లాడుతున్నారు వారు చైర్మన్గా ఉన్నప్పుడు ప్రతిపాదించుంటే అంశం ఇది ఎంత దారుణం పరకామనీ అంశంలో ఒక్కొక్క విషయం లోతుగా పరిశీలిస్తుంటే నివ్వెరిపోతున్నారు నిన్న డీజీ గారితో నేను ఉదయం కలిసి కలవడం జరిగింది రవిశంకర్ అయ్యర్ గారితో డీజీ సిఈడి గారితో నా దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఇవ్వడం జరిగింది ఒక్కొక్క అంశం వారికి చెప్తుంటే అసలు టీటీడీ ధార్మికేత్రాలు ఇలాంటివి జరుగుతాయని చెప్పి ఒక సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ నివ్వెరిపోయారంటే ఏ విధంగా వీళ్ళు పూర్తిగా ఉన్నటువంటి గైడ్ టీటీడీ యాక్ట్ నైన్టీ టీటీడీ యాక్ట్ థర్టీ ఆఫ్ నైన్టీన్ ఎయిటీ సెవెన్ వాయులేట్ చేశారు ఎండమెంట్ రూల్స్ని వాయులేట్ చేశారు ఇదేమన్నా మీ సొంత ఎస్టేట్ అనుకున్నారా ఇష్టానుసారంగా ఆస్తులు రాసుకునేదానికి ఇదేమిది ఇడుపుల పాయల ఎస్టేట్ అనుకున్నారా భక్తుల సంపద ఇది భగవంతుడి ఆస్తి ఇది భక్తులు ఇచ్చినటువంటి కానుకలు భక్తులు ఇచ్చిన కానుకలతో నడుస్తున్న దేవస్థానం అలాంటి దేవస్థానంలో మీ ఇష్టానుసారంగా వివరించి ఈరోజు నిమ్మకు నీరెత్తినట్టు మా ఎన్డీఏ కూటమి మీద మా మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు ఇది మంచిది కాదు కాబట్టి దీని మీద రాబో రోజుల్లో ఈ బోర్డు నిర్ణయం మీద కూడా రాబో బోర్డులో మేము చర్చిస్తాం దీంట్లో సంబంధం ఉన్నవారు అందరి మీద శాఖాపరంగా లీగల్గా మా లీగల్ టీంతో టీటీడీ లీగల్ టీంతో మాట్లాడుతున్నాం దీన్ని ఏ విధంగా వీరి మీద ఏ విధంగా యాక్షన్ తీసుకోవాలి ఏ విధంగా యాక్షన్ తీసుకోవచ్చో టీటీడీ ఎక్స్పర్ట్స్తో మాట్లాడి టీటీడీ లీగల్ టీంతో మాట్లాడిన తర్వాత వారి మీద గట్టి చర్యలు తీసుకోబోతున్నాం దీనికి సంబంధించి మా లీగల్ స్టేట్ జాయింట్ కన్వీనర్ అజయ్ కుమార్